అడిగొచ్చు కదా. మనం ఏమైపోయినా పర్వాలేదు, ఆయనకు కావాల్సిందే డబ్బులు.
డబ్బు.
కొబ్బరి బొండం తాగి థమ్స్అప్ తాగి తాగి హాస్పిటల్ పడ్డాక కొబ్బరి బొండం తాగుతాం, అవునా కదా? హాస్పిటల్ పడ్డాక రెండు కొబ్బరి బొండాలు తీసుకొని పేషెంట్ దగ్గరికి పోతాం. పాపం వాళ్ళకు కూడా అర్థమైంది, హాస్పిటల్ పక్కకే పెట్టి అమ్ముతారు. సంతూర్ మంచిదా, మెడిమిక్స్ మంచిదా? ఏది ఏది వాడుతున్నావు? మరి అది కూడా ఎవరు చెప్పారు చెప్పండి? మంచిదా వదిలిపెట్టి చెడ్డదా అంటే పోతున్నాం. ఆయన కూడా ఒక ఆమె నిలబడుతుంది. ఆడికైతే మహేష్ బాబు వచ్చి వావ్ అంటాడు, వాళ్ళ పాప వచ్చి మమ్మీ అంటది. ఓ అమ్మాయి మీ అమ్మ నా నేను అమ్మాయి అనుకున్నాను ఫీల్ అవుతాడు మహేష్ బాబు. మరి మనం అదే సబ్బు వాడుతున్నాం. మనల్ని ఎవరైనా పిలిచిరా? పిలిచిరా? నన్నైతే పిలవలేదు, మిమ్మల్ని పిలిచిరా? చెక్ చేసుకోండి. సంతూర్ వాడితే అమ్మ కాస్త అమ్మాయి అవుతుందా? అవుతుందా? ఆయన అంత కుక్క పిల్ల కూడా పెట్టాడు మహేష్ బాబు. గుట్కా తినమని సెలబ్రిటీ యాడిస్తూ మంచిదా చెడ్డదా? వాళ్ళు మాత్రం తినటం ఎట్లా, యాడించటం ఎప్పుడు సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్. మనోళ్ళు మాత్రం ఇవాళ బొందలకి వేసి వచ్చిన లెక్క తయారవుతుంది. గుట్కా తినమని యాడించడం ఎలా ఉండరు, మనం మాత్రం ఆయన చెప్పిండని మనోళ్ళు లడి లడి తిని గుడ్డు పెట్టి తెస్తాం, అవునా కదా? వాళ్ళకి ఇచ్చే డబ్బులు నీకు ఇస్తున్నా అని చెప్పారు. నాకు అది ఒక్కటే కనెక్ట్ అయింది. నేను మునగట్లే, ఎవరు ముంచట్లే, అవునా కదా? నాకు వచ్చిన ఆరోగ్యం నలుగురు సహాయం చేస్తున్నా, ఇదేదో బాగానే ఉంది అన్నట్టు నాకు తెలిసిన వాళ్ళకి తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టా. మీటింగ్లో కూర్చోబెట్టి అంతకుముందుకు మొగుడు పెళ్లి కొట్టుకున్న అతను కొట్టుకూరు కొట్టుకూరు అని 3-4 రోజులు కడుపుగా చెప్పేది ఊరందరికీ. అత్తకు మొగుడు పెళ్ళానికి ఆపద ఆపద వచ్చిన వాళ్ళ ఒకటి నా నోటి దురద, అవునా కదా? పక్కింటోళ్ళ మాటలు, ఎదురింటోళ్ళ అత్తలు కూడా యారాలు అన్ని ముచ్చట్లు పక్కకు పెట్టినా. 7:30 కాగానే కార్తీక దీపం ఆన్ చేసేది. దీపం ఏడుస్తే నేను వేసేది, దీపం అవుతే నేను నవ్వేది. దీప యాక్టింగ్ చేసేది దేనికి?
డబ్బు.
దేనికి? అదే దీప షూటింగ్ తీసుకుంటే కాలు బెనికినా చేయి బెనికినా టీవీలలో ఫోన్లలో మారు మోగుతుంది. మిమ్మల్ని నన్ను చౌరస్తలో పొడి చేసిపోయిన అడుగుతాడు ఎవరన్నా? ఒకప్పుడు ఏజ్ని బట్టి రెస్పెక్ట్ ఇచ్చేది, ఇప్పుడు డబ్బుని బట్టి.
డబ్బు.
క్రికెట్ మ్యాచ్ న్యూస్ ఇదంతా పెద్దగా చూస్తారు. ఎన్నడన్నా ఏ రేట్లు పెరిగాయని చిరంజీవి కానీ పవన్ కళ్యాణ్ కానీ ధర్నాలు చేయగా చూసిరా? ధర్నాలు చేస్తారా? పెట్రోల్ పెరిగింది ధర్నాలు చేస్తారా? రచ్చబండ దగ్గర కూర్చుంటారా? మన మధ్య తరగతి వాళ్ళకి అన్ని అలవాట్లు. వాళ్ళు ఏంటంటే డబ్బులు ఎలా పెంచుకోవాలి. నాగార్జున సరుకు ప్యాకెట్కి ఆడిస్తాడు, ఒక ఆయన బాత్రూమ్ అడిగేదానికి ఆడిస్తాడు, జూనియర్ ఎన్టీఆర్ నవరత్న తైలానికి ఆడిస్తాడు. అంత కోట్ల కుండలు యాడిచ్చి వేస్ట్ మాటలు మాట్లాడకుండా, పనికి టైం వేస్ట్ చేయకుండా, ఒక్క నిమిషాన్ని కూడా ఏ వేస్ట్ చేయకుండా యాడిచ్చి వాడు డబ్బులు ప్రమోట్ చేసుకుంటాడు, అవునా కదా? మనకైతే పక్కింటోళ్ళ ముచ్చట్లు, ఎదురింటోళ్ళ అన్ని ఊరందరి ముచ్చట్లు మనకే కావాలి. పేదరికి మనకి ఇలాంటి అలవాట్లు ఉన్నాయి. ఆ అలవాట్లు మొత్తం నాకుంటే ఒకప్పుడు ఇవన్నీ పక్కకు పెట్టాను. నాకు కావాల్సిన పనికొచ్చే విషయాలు, అవునా కదా? పనికొచ్చే విషయాలు పట్టుకుంటే ఒక్కటే మన పాండు సార్ ఏం చెప్తే సార్ ఒకటి చెప్పిండు, వెస్టేలో ఎమ్మంటే డబ్బులు రావు, పని వెనకాల పరిగెత్తు పైసా నీ వెనకాలకు వస్తుంది. వెస్టేలో ఎంట పడతారు, నిలబడితే వస్తారు. వరి పంటకు 6 నెలలు, ఒక బాబు పుట్టడానికి 9 నెలలు వెస్టేలో సంవత్సరం నిలబడి నీకు లక్ష ఇప్పిస్తారంట పాండు సార్.
ఎవరి మాట వినాలి? ఈ ఊళ్ళో మంచి తాగుబోతుంటే, మంచి తాగుబోతారు అంటే ఇక్కడ ఏ కళ్ళు బాగుంటుందో ఆయన మాత్రం చెప్తారు. అవునా కదా? ఏ కళ్ళు బాగుంటుందో ఆయనకే తెలుస్తుంది. మరి ఇందులో లక్ష కొట్టాలంటే లక్ష తీసుకున్న సార్ మాత్రమే సలహాలు అడగాలి. కారు కొనాలన్నప్పుడు కారు కొని నడిపేటోళ్ళని అడగాలి. సైకిల్ నడిపేటోళ్ళని అడిగితే కారు గాలిలో పట్టు వద్దురా అంటాడు. అవునా కదా? మనోళ్ళు మీటింగ్ మొత్తం బయట అరే లక్ష ఎట్లా వస్తుందా ఇలా సబ్బుల కంపెనీలు అంటారు. ఇలా వచ్చిన వాళ్ళు తీసుకోను ముందర. అవునా కదా? నేను ఒకటే ఎవ్వ అన్ని మాటలు పక్క పెట్టా. 24 గంటలు సార్ ఒకటి చెప్పిండు, ఫోన్ 50,000 ఫోన్ 5 రోజులు మాట్లాడితే 6 రోజులు ఛార్జింగ్ పెట్టాలి. అవునా కదా? ఫోన్కి ఛార్జింగ్ ఎంతనో, పిల్లోడి స్కూల్ ఎంతనో, vestige సంవత్సరం నిలబడు, తీరిక కోరిక ఓపిక, కనబడాలి నిలబడాలి వినబడాలి, ఈ వారు చేస్తూ సంవత్సరం టైం ఇస్తే నీకు లక్ష ఇప్పిస్తా అంటే అదొక్కటే ఫాలో అయినా. నేను 3 జనరేషన్ గవర్నమెంట్ జాబులకు ఎదురు చూస్తూ చాలా మంది బయట విదేశాలకు పోతురు, జాబులు రాకుండా డబ్బులు భూమి అమ్ముకొని అక్కడ పోతురు, భార్య పిల్లల్ని వదిలిపెట్టిపోయి అక్కడ దేశం నుండి డబ్బు సంపాదిస్తారు. అవునా కదా? ఏదైనా చూడండి, దూరం నుంచి అమ్మ గోలు వేసుకోమని చెప్తే తృప్తి ఉంటుందా? గోలు తీసి చేతులు పెట్టి భార్య చేతులైనా పిల్లల చేతులైనా తల్లిదండ్రుల చేతులు పెట్టి అమ్మ నువ్వు తిను అని 2 స్పూన్లు తినబెడితే తృప్తి ఉంటుంది? ఆలోచించండి. దేనికి చెప్పండి? విదేశాలకు వెళ్ళిపోయేది భార్య పిల్లలు వదిలిపెట్టి డబ్బుకే. అవునా కదా? నువ్వేదో మీదికంగా అడుగుతావు. అవునా కదా? అలాంటి వాళ్ళకి మొత్తం గవర్నమెంట్ జాబ్ వదిలిపెట్టి చేస్తున్నా. 3 సంవత్సరాలు పట్టుకో, vestige గట్టిగా 2 సంవత్సరాలు పట్టుకో, నువ్వు భూమి మీద లేకపోయినా 3 తరాల వరకు వస్తాయని చెప్పి సార్ వాళ్ళు. నాకు అదొక్కటే కనెక్ట్ అయింది. నేను 15 సంవత్సరాలు చేస్తున్నా, చేస్తూ చేస్తూ మెట్లు సరిపడమనే చనిపోయినా మా మేడం ఏమైనా ఇస్తుందా? ఇస్తుందా? నాకేమైనా చనిపోతే నా ఫ్యామిలీ రోడ్డు మీద పడాలి. అమ్మా నాన్న చుట్టాల పక్కలు ఎవ్వరు చూడరు, బెల్లం ఉంటేనే ఈగలు. అవునా కదా? నా పిల్లలకి 3 జనరేషన్ కావాలి, vestige 20,000 వచ్చినా చాలు అని నాకు ఒకటే 24 గంటలు మీటింగ్. పాండు సార్ ఫోన్ చేసినాడు, మీటింగ్ ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ప్రొడక్ట్ వాడుకుంటూ నాకు తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినా. ఎవరు రాకపోయినా ఒక 40 మీటింగ్ అటెండ్ అయినా, 6 నెలలు రూపాయి రాకుండా నిలబడ్డా ఇలా. ఎందుకంటే ముందు నడిచిన వాళ్ళు తీసుకురు. పాండు సార్ 6 నెలలకే లక్ష కొట్టిండు. ఆయమ్మ చెప్తారు వస్తారా రాకపోయినా ఇదే సిస్టంలో ఉన్నా నేను చేసుకుంటూ పోతున్నా, ఎప్పుడు ఒకనాడు మాత్రం రావడం పక్కా అని చేసుకుంటూ చేసుకుంటూ పోయి 10, 16, 32, 36 నెల నెల వేరుకుంటూ పోయి ఇప్పుడు నేను చేయబట్టి 3 సంవత్సరాలున్నర ఇప్పుడు నాకు ఒక నెలకి 4,55,287 రూపాయలు. మీకు 2 కాళ్ళు ఉన్నాయి, నాకు 2 ఉన్నాయి, మీకు 2 చేతులు ఉన్నాయి, నాకు 2 చేతులు ఉన్నాయి. మీటింగ్ అందరికి ఆయమ్మ నక్కను దొక్కింది కుక్కను దొక్కింది అనకు, నక్కన కుక్కను దొక్కలే, 12 కాళ్ళు దొక్కిన. రోజు ఒక రాయేస్తే రాళ్ళకు పైదా కదా, అయితా కదా. మనలో కూడా చాలా అందరికి శక్తి ఉంది, ఎవ్వరం బయట తీయం.